ఏదో నౌకరికి అప్లై చేయడానికి పోయినావట కదనే, మరి వచ్చిందా?
అవునమ్మా, ఇంకే నెల టైం పడుతుందంట.
ఇక నౌకరు గురించి ఆలోచనలు బంద్ పెట్టు.
ఎందుకు
నీకు ఒక మంచి పిల్లగాన్ని చూసినాం, పెళ్లి చేసుడే నీకు.
అమ్మా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి జాబ్ వచ్చేదాకా నేను పెళ్లి చేసుకోనని?
అరే అంత నీ ఇష్టమే నానే, పిల్లగాడు మంచోడు, ఆయనే మంచి నౌకరు చేస్తారు, వాళ్ళు మంచిగా ఉన్నోళ్ళు. నువ్వు నౌకరు చేసాలని ఏం సాధన అవసరం లేదు.
మా ఫ్రెండ్స్ అందరికి జాబ్ వచ్చినాకనే పెళ్లి చేసుకుంటారు, నేను కూడా జాబ్ వచ్చినాకనే పెళ్లి చేసుకుంటా అమ్మా.
అరే చెప్తినవానే, పిల్లగాడు మంచోడట, నౌకరు ఉన్నది. నువ్వు పెళ్లి గురించి ఆలోచించగానే ఈ నౌకర్లు నువ్వు సంపాదించుడు ఏం అవసరం లేదు. నువ్వు నౌకరు గురించి ఆలోచన బంద్ పెట్టి మేము చూసిన సంబంధం పిల్లగాన్ని పెళ్లి చేసుకో గంతే. రేపో ఎల్లుండో వాళ్ళు చూడటానికి వస్తారు, ఇక నువ్వేం మాట్లాడకు.
నువ్వెన్ని చెప్పినా నేను ఈనా.
అగో మా మాట వినకపోతే నువ్వెవరి మాట వింటావే చెప్పు మరి. మాకంటే ఎక్కువ నీకు నౌకరే ముఖ్యమా?
అవునమ్మా, నేను జాబ్ వచ్చినాకనే పెళ్లి చేసుకుంటా, అప్పటిదాకా నేను ఈనా, నేను చేసుకోను.
అరే మంచి పిల్లగాడే.
నాకు వద్దు.
ఏంది ఇది? వాళ్ళకేమో మా బుజ్జి మేము చెప్పినట్టు వింటది, అన్న పెళ్లి సంబంధం ఓకే అని చెప్పిన, ఇదేమో మా మాట వింటలేదు.